Junior ఎన్టీఆర్కు నేనంటే చాలా ఇష్టం అంటూ పురందేశ్వరి ఆసక్తికరమైన వ్యాఖ్యలు. Tollywood star hero Nandamuri Taraka Ramarao junior ఎన్టీఆర్పై AP BJP అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి గారు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఆమె మీడియా ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్తో మీ అనుబంధం ఎలా ఉంటుంది అని యాంకర్ అడగగా ప్రశ్నకు ఆమె బదులిచ్చారు. అత్తగా నన్ను చాలా గౌరవిస్తారు. నేనంటే చాలా ఇష్టం కూడా. పిల్లలంతా రోజు టచ్లో ఉంటారు. రెగ్యులర్గా కాల్స్, వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ ఉంటామంటూ సినిమాల పరంగా నేనేం ఎన్టీఆర్కు, కళ్యాణ్ రామ్కు సలహాలు ఇవ్వను. వారి ప్రమోషన్స్లో వారు ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు అంటూ చెప్పుకువచ్చింది. ఒక స్థాయికి కూడా చేరుకున్నారు. సినిమాలు బాగుంటే నాకు నచ్చి కూడా తప్పకుండా ఫోన్ చేసి అభినందిస్తాను అని చెప్పుకువచ్చింది. కాగా నందమూరి కుటుంబంలో కోల్డ్ వార్ నడుస్తుందన్న వార్తలు గట్టిగా వినిపిస్తున్న నేపథ్యం గత కొన్నాళ్ళుగా సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లను బాలయ్య దూరం పెడుతూ వస్తున్నారనే టాక్ బయట అనేక సందర్భాల్లో వింటున్నాం. కాగా ఎక్కడ దీనిపై ఎవరు స్పందించలేదు. మరోవైపు బాలయ్య అన్స్టాపబుల్ షోకు టాలీవుడ్ అగ్ర హీరోలు అందరూ వచ్చినా ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ మాత్రం ఇప్పటివరకు రాలేదు. దీంతో ఈ వార్తలకు మరింత ఆజ్యం పోసినట్లయిపోతుంది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్తో ఉన్న అనుబంధాన్ని పురందేశ్వరి గారు చెప్పడంతో ఆ వార్తలు కొంత ఫుల్ స్టాప్ పడిందని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.